హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Karan. ఏం జరిగింది అసలు? ఏం జరిగింది? కాలేజీలో బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు, ప్రేమించుకున్నారు, నువ్వు లేకపోతే నేను అని అనుకున్నారు. ఇప్పుడు మాట్లాడడం లేదు. మీరు మీరు మాట్లాడుకుంటున్నారా లేక నాతో మాట్లాడడం లేదా? అసలు ఏం జరిగింది? ఇంట్లో పెద్దవాళ్ళకు తెలిసిందేనా? ప్రేమిస్తే ప్రేమించుకోండి, బలాదూర్ తిరగకండి. ధైర్యం ఉండాలి. ప్రేమిస్తే ధైర్యం ఉండాలి, పెళ్లి చేసుకోవాలి. అంతేకాని బలాదూర్ తిరగడం మంచిది కాదు. అసలు ఏం జరిగింది? మీరు మీరు మాట్లాడుకుంటున్నారా? అన్ని విషయాలు నాతో షేర్ చేసుకునే వాళ్ళు ఇప్పుడు మాట్లాడడం లేదు. మీరు మీ అమ్మ నాన్న ఒప్పియండి, భయపడకండి, ధైర్యంగా ఉండండి. లేదా లవ్ మ్యారేజ్ చేసుకోండి. పిరికితనం పనిచేయదు. ప్రేమిస్తే పెళ్లి చేసుకోవాలి, బలాదూర్ తిరగడం కాదు. ధైర్యంగా పోరాడండి. ఇప్పుడు ధైర్యం చేస్తేనే రేపు హాయిగా ఉంటారు. పిరికితనంగా ఉంటే జీవితంలో ఓడిపోతారు. ఒకరినొకరు మీరు అర్థం చేసుకున్నారు, నాకు తెలుసు. హాయిగా ఉండండి, హాయిగా జీవించండి, ప్రేమిస్తూ ప్రేమతో జీవించండి. Thank you.